Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో టీడీపీలో చేరారు పలువురు నేతలు. అయినవిల్లి మండలం తొత్తరమూడి గ్రామంలో వైసీపీ నుంచి సుమారు 100 మంది కార్యకర్తలు టీడీపీలో చేరారు. పి గన్నవరం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి Giddi Satyanarayana వారికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వచ్చే ఎన్నికల్లో ఏపీలో వచ్చేది కూటమి ప్రభుత్వమేనని ఈ సందర్భంగా Giddi Satyanarayana చెప్పారు. సంక్షేమంతో పాటు అభివృద్ధిని చేయగల విజన్ ఉన్న నాయకులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అని గిడ్డి తెలిపారు. అయినవిల్లి మండలంలో ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధురి, అసెంబ్లీ అభ్యర్థి Giddi Satyanarayana ప్రచారం నిర్వహించారు.
ఓటర్ మహాశయులారా, మర్చిపోకండి, మన గుర్తు గాజు గ్లాస్, గాజు గ్లాస్.
మన అభ్యర్థి శ్రీ Giddi Satyanarayana గారు.
మన అభ్యర్థి శ్రీ Giddi Satyanarayana.
ప్రచార వాహనం పైన ఉన్నటువంటి చేయాల్సిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం. అభివృద్ధి చేస్తామని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ప్రకటించిన కాలన్నీ కూడా మీ మీ యొక్క స్వగృహాలకు చేరవేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నామని దయచేసి కోరడానికి అభ్యర్థులు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు పార్లమెంటరీ అభ్యర్థిగా
ఓటర్ మహాశయులారా, మర్చిపోకండి, మన గుర్తు గాజు గ్లాస్, గాజు గ్లాస్.
మన అభ్యర్థి శ్రీ Giddi Satyanarayana గారు.
మన అభ్యర్థి శ్రీ Giddi Satyanarayana.